బాలబాలికల్లో ఒత్తిడి తగ్గించి సృజనాత్మకతను పెంచే విధంగా ప్రతి ఏటా బాలోత్సవం నిర్వహిస్తున్నట్లు వివిఐటి యూనివర్సిటీ ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ చెప్పారు. ఈ ఏడాది బాలోత్సవం వచ్చే నెల 7, 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 61 విభాగాల్లో పోటీలుంటాయని, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చదివే విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనవచ్చన్నారు. 3 రోజుల్లో కలిపి 5-6 వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనే అవకాశం ఉందన్నారు. బాలోత్సవ పోస్టర్ను రిజిస్ట్రార్ why Mallikarjuna రెడ్డితో కలిసి విడుదల చేశారు. పోటీల్లో పాల్గొనాలి అనుకునే వాళ్లు ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో నమోదు చేసుకోవచ్చన్నారు.
వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు ఎందరో ఎదురు చూసే ఈ సమయం మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఈ ఇయర్ మేము యూనివర్సిటీ అయిన తర్వాత చాలా హెక్టిక్గా ఉండింది. మాకు కూడా ఆట విడుపుగా ఈ బాలోత్సవం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. అది ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బ్రోషర్ లాంచ్ రిలీజు. మా పిల్లలందరూ వీటన్నిటికీ ఎదురు చూస్తూ ఉన్నారు, అవన్నీ ప్రిపేర్ అయి ఉన్నారు. మీకు అందరికీ విషయాలు కానీ దాని డేటా కానీ అందరు పిల్లలే చెప్తారు మీకు. ఇప్పుడు డేట్స్ వరకు నవంబర్ 7th, 8th, 9th. నార్మల్గా మేము చిల్డ్రన్స్ డే పెడదాం అనుకుంటా ఉన్నాం. ఈసారి గవర్నమెంట్ స్కూల్లో ఎగ్జామ్స్ ఆ టైమ్స్లో ఉండటం వల్ల కొంచెం ముందు ప్రీపోన్ చేశాము. నవంబర్ 7th, 8th, 9th డేట్స్లో బాలోత్సవం జరుగుతుంది. ఈసారి స్పెషల్ అనేది కొంచెం మేము యూనివర్సిటీ అయి ఉన్నాం. సో ఇంకాస్త మాకు పిల్లలు చాలా చాలా నెంబర్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతి ఇయర్ వచ్చే దానికంటే ఇంకా ఎక్కువ పిల్లలు వస్తే రిసీవ్ చేసుకొని ఆదరించడానికి మా పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని స్కూళ్ళు పిల్లలు అందరూ ప్రతి ఇయర్ కంటే ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇది పెట్టడానికి ప్రధాన కారణం మాత్రం పిల్లలందరికీ, అంటే ఎందుకంటే తెలియదు, మా బాల్యం అంతాను పిల్లలు అంటే హాయిగా ఆనందంగా ఉండే టైం అన్నట్టు ఉండింది. ఇప్పుడైతే పిల్లలకి స్ట్రెస్ అని మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఆట విడుపుగా ఉంటుందనేసి మొదలుపెట్టారు పెద్దవాళ్ళు. మొదలుపెట్టినప్పుడు మేము కంటిన్యూ చేస్తుంది కూడా పిల్లలకు 3 రోజులు చీకు చింత లేకుండా క్యాంపస్లో వచ్చేసి ఆనందంగా ఉంటారనేది. దాంట్లో కాంపిటీషన్లు అవన్నీ ఉంటాయి కానీ ఉన్నా కూడా కాంపిటీషన్లు గెలవటం కాకుండా వచ్చి ఆనందంగా ఉండి మళ్ళీ వెళ్ళి బాగా చదువుకుంటారనేది. చిన్నపిల్లల వరకు మాత్రం వాళ్ళకి అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది రావటం అనేది లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు గుర్తుంచుకుంటారు. వాళ్ళు చదువులో మనం క్లాసులో ఏం చదివామో గుర్తుండకపోయినా మనం ఇలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ 3 రోజులు ఎక్స్పీరియన్స్ చేసింది వాళ్ళ జీవితంలో ఒక ఆహ్లాదకరమైన గుర్తుగా మిగిలిపోతుంది. అది అంటే అసలు ఇంకా మంచి ఉద్దేశం ఉంది, అదో కొంతమందికి ఉపయోగపడుద్దాం. అంటే ఏదన్నా ఒక మనం ఒక డ్యాన్స్లోనో మ్యూజిక్లోనో దేంట్లోనో నిష్ణాతులం అవుతున్నాం అనుకుందాం, ఇలాంటి స్టేజ్ అనేది చాలా ఉపయోగం. ఒక వివిఐటి బాలోత్సవంలో గెలిచామనేది వాళ్ళకి జీవితంలో ముందుకెళ్ళటానికి చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. కాకపోతే మేము ఎక్కువ చూస్తుంది మాత్రం పిల్లలందరూ ఆనందంగా ఉండటం అనేది. అంటే రేపు ప్రొఫెషనల్స్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుంది స్టేజు, ప్రొఫెషనల్స్ కాని వాళ్ళకు కూడా పిల్లలందరికీ ఉపయోగపడుతుంది అనేది. అంటే ఎవ్రీ ఇయర్ మేము ఎలా అలవాటు చేస్తున్నామంటే ఏపీఎన్ అంటే మేము ప్రపంచ తెలుగు బాలల పండుగ అంటున్నాము, అందుకని ఏపీఎన్ఆర్టీ వారి సహకారంతో చేస్తూ ఉన్నాం ఇది ఎప్పుడు. ఈసారి వేమూరి రవి గారు మాతో పాటు హోస్ట్గా వేమూరి రవి గారు, హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మధుమూర్తి గారు ఉంటున్నారు.
అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. It started in 2017 and this is a seventh year. Year dates వచ్చేసి నవంబర్ 7, 8, 9. So దీనికి రిజిస్ట్రేషన్స్ అయితే ప్రజెంట్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని స్కూల్స్ని వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ చేశారు. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే please join in a WhatsApp groups. And దీని ఈవెంట్ రిలేటెడ్ అప్డేట్స్, బ్రోచర్స్ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతాము. సో కాలేజ్ Instagram అకౌంట్స్ కొంచెం ఫాలో అవుతూ ఉంటే మీకు ఆ అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి, లైక్ ఇప్పుడు డ్యాన్స్ కానివ్వండి, singing, painting or essay writing, spell bee ఇలాంటి ఈవెంట్స్. ఇవి కల్చరల్ సైడ్. కల్చరలే కాకుండా టెక్నికల్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. సైన్స్ ఎక్స్పో, ప్రాజెక్ట్ ఎక్స్పో. స్కూల్స్లో చాలామంది ఇప్పుడు.